మహాశివరాత్రి సందర్భంగా శివపార్వతి కళ్యాణం కథ. పూర్వం హిమవంతుడి కుమార్తె పార్వతీదేవి చిన్నప్పటి నుంచే ఒకే ఒక సంకల్పం చేసుకుంది, నేను శివుడినే నా భర్తగా పొందాలి అని. కానీ శివుడు మాత్రం విరక్తి స్వరూపుడు. హిమాలయాలలో ధ్యానంలో మునిగిపోయి లోక విషయాలకు దూరంగా ఉండేవాడు. పార్వతీదేవి మాత్రం కఠిన తపస్సు ప్రారంభించింది. వానైనా గాలైనా ఎండైనా ఆమె ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపిస్తూ భూమి మీదే కూర్చునేది. సంవత్సరాలు గడిచాయి. ఆమె భక్తి చూసి దేవతలందరూ ఆశ్చర్యపోయారు. దాంతో దేవతలు శివుడి ధ్యానం భంగం చేయడానికి మన్మధుడిని పంపారు. మన్మధుడు పుష్పబాణం సంధించిన వెంటనే శివుడి మూడవ కన్ను తెరుచుకుంది. అగ్ని జ్వాలలతో మన్మధుడు భస్మమయ్యాడు. అంత కోపంలో ఉన్న శివుడిని చూసి కూడా పార్వతీదేవి వెనక్కి తగ్గలేదు. ఆమె మరింత భక్తితో తపస్సు చేసింది. ఆమె ప్రేమలో స్వార్థం లేదు, ఆమె కోరికలో అహంకారం లేదు. చివరకు పార్వతీ భక్తి, ఆమె పవిత్రమైన ప్రేమ శివుడి హృదయాన్ని కదిలించింది. శివుడు ప్రత్యక్షమై అడిగాడు, ఏం వరం కావాలి పార్వతి అని. అప్పుడు ఆమె తల వంచి ఒక్క మాట చెప్పింది, మీ సేవ చెయ్యడమే నా జీవితం స్వామి అని. దాంతో ఆమె నిజమైన ప్రేమకు లొంగి శివుడు ఆమెను తన సగభాగంగా అంగీకరించాడు. అలా శివపార్వతి కళ్యాణం జరిగింది. అది కేవలం ఒక వివాహం కాదు, అది శక్తి మరియు శివుని ఏకత్వం. అందుచేత ఈ పవిత్రమైన రాత్రిని మహాశివరాత్రి అంటారు. ఈ రోజు ఉపవాసం చేసి శివుని నామస్మరణ చేస్తే మన మనసులోని అహంకారం దహించుకుపోతుంది. మన జీవితంలో శాంతి, ఆనందం ప్రవేశిస్తాయి. ఓం నమః శివాయ.